హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఉల్లికాడతో మంచి బెల్లం పులుసు చెప్తాను. ఎప్పుడు మనం ఏం చేస్తామంటే పులుసు పప్పులు చేసుకుంటాము, ఆకుకూరలు పులుసు చేసుకుంటామండి. ఉల్లికాడలతో కూడా ఇలా పులుసు చేసుకోవచ్చు. ఇది బెల్లం వేస్తే చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ ఇష్టపడతారు. చాలా వేగం కూడా అయిపోతుంది. ఇది రైస్లోకి అయితే అదిరిపోతుంది. మరి రండి ఇది ఎలా చేస్తారో చెప్తాను. ముందుగా ఉల్లికాడలు తీసుకోవాలి. దీన్ని ఏం చేయాలంటే ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసేయాలి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకొని ఉల్లిపాయలు కూడా ఇందులో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇన్ని తీసుకోవాలి. ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. ఉల్లికాడని ఇగో మీ చాకుతో కూడా తరుక్కోవచ్చు. ఇందులో అయితే చాలా బాగా వస్తుంది కత్తితో అయితే. ఇలా మనం ఎంత చేస్తే పర్వాలేదు, బాగానే వస్తుంది. ఇగో చూడండి, ఇలా అన్ని కాడలు సన్నగా తరుక్కోవాలి. అందులోనే ఈ ఉల్లిపాయలు కూడా ముక్కలు చేసుకొని వేసేసుకోవచ్చు. ఈ నోట్లోకి వస్తాయి, చాలా బాగుంటాయండి ఈ ఉల్లిపాయలు వేసేసిన. ఇదిగో ఇలా ఇంత ముక్కలు వేసుకోవాలి. ఉల్లికాడ లేతగా ఉంటే చాలా బాగుంటాయండి. ఇగో ఇలా సన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, గ్యాస్ ఆన్ చేసుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. అందులోని కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మనకి ఎంత పులుసు కావాలంటే అంత వాటర్ వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఉప్పు చూసుకొని వేసుకోండి ఎంత కావాలో. అలాగే అర నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, మరీ ఎక్కువ కాదు, ఇంత చింతపండు. అలాగే బెల్లం, ఇంత ముక్క బెల్లం వేస్తున్నానండి. వేసి ఇది కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఇది బాగా ఉడకనీయాలి, మెత్తగా అయ్యే వరకు ఉడకనీయాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇగో చూసారా, ఉడికిపోయింది, మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెడతాను. పక్కన పెట్టి ఇప్పుడు చూడండి, గ్యాస్ ఆన్ చేసుకున్నాను, మూకుడు పెట్టుకున్నాను. అందులో నూనె వేసాను. కొంచెం ఇంగువ, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఇంగువ, కొంచెం ఇంగువ వేసుకోవాలి. వేసుకొని ఇది తాలింపు పెట్టుకోవాలి. ఇంతే తాలింపు, ఎక్కువ ఉండకూడదు. చూడండి తాలింపు అవుతున్నది. ఇప్పుడు తాలింపు అయిపోగానే ఈ ఉడికిన పులుసు ఉంది కదా, ఈ పులుసు ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు మనం, ఎందుకంటే కొంచెం థిక్గా ఉంది ఇది. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఒక ఉడుకు రావాలండి, ఇది బాగా తాలింపుతో పాటు ఉడికిపోవాలి. చూడండి, పులుసు రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు ఇది నీళ్ళగా ఉంది, నీళ్ళు నీళ్ళగా ఉంది, పులుసు వేరు నీళ్ళు వేరుగా ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే 1 చెంచా బియ్యపిండి 2 చెంచాలు నీళ్ళల్లో కలుపుకొని ఇది వెయ్యాలి థిక్నెస్ కోసం. ఇది వేసామనుకోండి థిక్గా అయిపోతుంది, అంతా కలిసిపోయి పులుసు ఎంతో బాగుంటుంది. సరే, ఇక ఉల్లిపాయ ముక్కలు కనబడుతున్నాయి చూడండి, చిన్న చిన్నవి. ఇది చాలా రుచిగా ఉంటుందండి అన్నంలో రైస్లో తింటేను. ఉల్లికాడలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక చూడండి, అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీన్ని బౌల్లోకి తీసుకుంటాను. ఇదిగోటండి ulikadalu belam pulusu రెడీ. ఎంత వేగం అయిపోయింది చూసారా, టైం పట్టదండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా వేగం అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. మరి మీరు అందరూ చేసుకోండి, అందరికీ చేసి పెట్టండి. అలాగే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయండి. కొత్తగా ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు.